నమస్కారం, SVN న్యూస్కి స్వాగతం. నా పేరు శిరీష.
న్యాయ వృత్తిలో ఉంటూ తనదైన శైలిలో సేవే ఒక సంకల్పంగా ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తూ, దేశానికి కావాల్సింది సామాజిక న్యాయం అయితే సామాన్యుడికి కావాల్సింది సత్వర న్యాయం అన్న నినాదంతో సేవలందిస్తున్న లాయర్ కాండ్రేగుల లీలాప్రసాద్ జన్మదిన సందర్భంగా వందే భారత్ బ్లడ్ డొనేషన్ క్యాంపు నందు రక్తదాన కార్యక్రమం నిర్వహించటం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ న్యాయవాది శ్రీ కాండ్రేగుల లీలా హరిప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా గాజువాక వందే భారత్ బ్లడ్ బ్యాంక్లో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సాధారణంగా లాయర్స్ అంటే న్యాయాన్ని నిలబెట్టడం, అన్యాయాన్ని అణచివేయడం, ధర్మాన్ని రక్షించడం, అధర్మాన్ని శిక్షించడం. అలాంటి న్యాయ వృత్తిలో ఉంటూ ఎంతోమందికి అండగా ఉంటూ, అంటే ఈ దేశానికి, ఈ దేశ అభివృద్ధికి కావాల్సింది సామాజిక న్యాయం అయితే సామాన్యుడికి కావాల్సింది సత్వర న్యాయం. అలాంటి సత్వర న్యాయాన్ని సమాజంలో ఎంతోమందికి అందిస్తూ, ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తూ, ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా భాగస్వాములైనటువంటి శ్రీ కాండ్రేగుల లీలా హరిప్రసాద్ గారికి ఈ సందర్భంగా నా తరపున, అన్ని ఎన్జిఓస్ తరపున, ముఖ్యంగా మా వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తను ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలని, ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Welcome to SVN News. Well, ముందుగా మీ జన్మదినం శుభాకాంక్షలు సార్.
Thank you అండి.
మీరు బీయింగ్ యాజ్ ఎ లాయర్ ఈరోజు బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ చేసినందుకు చెప్తారా?
యాక్చువల్లీ ఇందులో ఏంటంటే ప్రతి ఒక్క నా స్నేహితులకి, నా బంధువులకి, నా జూనియర్స్కి, నా ఫ్రెండ్స్కి అందరూ కూడా ఫస్ట్ thanks అండి. చాలా చాలా thanks. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని నా తమ్ముడు యాక్చువల్లీ వినోద్ బాలు గారు తన ఇన్స్పిరేషన్తో చేయడం మొదలైందండి. ఆయన గాజువాక బ్లడ్ మ్యాన్ కింద పేరు గ్రాంచారు. ఆయన పేరునితో పాటు చాలా మందికి హెల్ప్ చేశారు. దాంతో పాటుగా నా లీగల్ సర్వీస్తో పాటు ఇలా బర్త్డే రోజు ఇది చేయాలంటే ఓన్లీ కేవలం నా స్నేహితులండి. బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ, రైల్వే స్టేషన్ దగ్గర అక్కడ శరణార్థులకి భోజనం ఇవ్వడం కానీ, వాళ్ళకి దుప్పట్లు పంచడం కానీ, ఇలా ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నా స్నేహితులకి, నా ఫ్రెండ్స్కి అందరూ కూడా నా thanks అండి. చాలా చాలా thanks.
But I think sir, ఇప్పుడు వచ్చి ఇంతమంది అడ్వకేట్స్ చూస్తే, లాయర్స్ చూస్తాను, బట్ ఈ type of service I think ఎవరు ఇవ్వటం లేదని అనిపిస్తుంది. I think you are only the one to whom I'm finding in Gajuwaka.
Thank you అమ్మా, thank you. అదేం లేదు, ఉన్నారు కాకపోతే నేను కనిపిస్తున్నాను అంతే.
అంటే లీలా హరిప్రసాద్ కాండ్రేగుల గారు బర్త్డే సందర్భంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇంకా చాలా గొప్ప గొప్ప కార్యక్రమం చేయడం జరిగింది. సో రెండు ముక్కలు అతని కోసం చెప్పు.
లీలా, నీకోసం మేము ఈరోజు బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా కార్యక్రమాలు కూడా జరిగాయి. లైక్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అవి ఇవి అన్ని గాజువాక మొత్తం జరిగినాయి. అన్నీ మామూలుగానే కాదు, చాలా విధాలుగా చాలా మందికి హెల్ప్ చేశారు. యాజ్ ఏ సోషల్ యాక్టివిస్ట్గా, లా పరంగా కూడా ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా ఈరోజు అన్నయ్య ముందుండి చేస్తున్నారు. గాజువాక మొత్తం అన్నయ్య ఎప్పటికప్పుడు ఏదో ఒక సోషల్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తూ యూత్ అందరికీ సపోర్ట్గా నించున్నారు. ఈరోజు అన్నయ్య ఇలా ఉండడం మా గాజువాకకి, మా గాజువాక ప్రజలందరికీ ఆనందంగా ఉంది. So thank you.
So ఈ కైండ్ ఆఫ్ అడ్వకేట్ని మీరు ఎక్కడైనా చూసారా?
చాలా రేర్గా ఉంటారు మేడం. అంటే ఒక టార్చ్ బేరర్ అంటారు కదా, సేమ్ లైక్ that is. ఇంకా
అంటే మనం ఏ అడ్వకేట్ అలాగా తప్పు మాట్లాడట్లేదు. I mean friendly.
అవును.
I mean to say you as a friendly advocate, like youth కి యూత్, పెద్దలకి పెద్దల తరాగా పెద్దల తరాగా, ఇంకా అందరితో పిల్లలతో పిల్లల్లాగా, ఆ kind of nature only Leela Prasad గారికి ఉందని నేను భావిస్తున్నాను.
అవును.
మీరు చెప్పండి.
లేదు, నార్మల్గా ఎవరైనా అయితే కొంచెం చూపించుకుంటారు. అన్ని దగ్గర అలాంటిది అంటూ ఏం లేదు. సో ఈ అతను కూడా ఎవరు వచ్చినా సరే చాలా సింపుల్గా, చాలా ఫ్రెండ్లీగా, ఇంకా ఏదో ఒక ఫ్రెండ్లా మాట్లాడుతూ ఉంటారు ఎవరితోనైనా సరే.
కాండ్రేగుల లీలా హరిప్రసాద్ గారి బర్త్డే సందర్భంలోని svn news కూడా ఆయనకి శుభాకాంక్షలు చెప్తూ, ఆయన ఇలాగా ప్రతి సంవత్సరం ఇంకా గొప్ప గొప్ప బర్త్డేలు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. svn news, అన్ను, విశాఖపట్నం, గాజువాక.